బయట ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే కుక్కర్లో కూడా మీరు pizza ని తయారు చేసుకోవచ్చు. pizza ని చేయడానికి ఒవెన్ ఏం అక్కర్లేదండి, ఒక్క కుక్కర్ ఉంటే సరిపోతుంది. బయట ఎక్కువ రేటు పెట్టుకొని ఆ pizza పైసలతో మన ఇంట్లోనే చాలా రకాలుగా pizza లు తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో pizza ని నేను చాలా సింపుల్గా చూపించేస్తాను. ఈ వీడియో కోసం అయితే ఫస్ట్ వచ్చేసి ఒక కొంచెం పెద్దగా ఉన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు డ్రై ఈస్ట్ తీసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలానే దానిలోకి ఒక గ్లాస్ వరకు గోరువెచ్చగా కాచుకున్న వాటర్ పోసేసుకొని అవి మొత్తం మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని కనీసం ఒక 15 నిమిషాలు మీరు ఇలా వదిలేశారంటే 15 నిమిషాల తర్వాత చక్కగా పొంగిపోయి ఈ విధంగా ఉబ్బుగా ఉంటుంది. కొంచెం పుల్లటి వాసన వస్తుంది, మజ్జిగ పులుసినట్లు. అంతేనండి. ఆ ఈస్ట్ మొత్తం చక్కగా పొంగిన తర్వాత వేరొక ప్లేట్లోకి ఒక 2 కప్పుల వరకు మైదా తీసుకోండి. మీకు మైదా నచ్చకపోతే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. అలానే అందులోకి టేస్ట్ కోసం అయితే కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక బటర్ క్యూబ్ యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం దీనిలోకి యాడ్ చేసిన ఈ బటర్ మొత్తము ఆ పిండి మొత్తాన్ని కలిసేలాగా చేత్తో ఫస్ట్ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. బటర్ మొత్తం కరిగిపోవాలండి ఆ పిండిలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు పొంగి ఉన్న ఈస్ట్ ఉంది కదా, ఈస్ట్ వాటర్, ఆ ఈస్ట్ వాటర్ మొత్తాన్ని పోసేసుకొని చపాతీ పిండి కన్నా బాగా ఒత్తుకొని ఒత్తుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆ ప్లేట్లో కలపడం కొంచెం కష్టం అనిపిస్తే కనుక ప్లేట్లో కాకోకుండా గ్యాస్ కట్ ఉంటుంది కదా, గ్యాస్ కట్ అంటే కిచెన్ ప్లాట్ఫామ్, దాని మీద ఈ పిండి మొత్తాన్ని వేసేసి రెండు చేతులతో బాగా మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు pizza ఏ సైజ్ కావాలో, చిన్నదైతే చిన్న సైజు ఉన్న బాల్ లాగా తీసుకుని, పెద్దగా అయితే పెద్ద సైజు బాల్ తీసుకుని చేత్తో మంచిగా ఒత్తుకుని, అంటే చేత్తో అయినా మీరు దాన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకపోతే చపాతీ కర్తానైనా ఒత్తుకుంటే కూడా నీట్గా వచ్చేస్తుంది. మన కింద డస్టింగ్ కోసం పిండి యాడ్ చేస్తాం కదా, నేరుగా ప్లెయిన్గా ఉన్న మైదా కాకుండా ఆ మైదా పిండిలోకి ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసి మీరు ఒత్తుకుంటే ఆ చక్కగా నీట్గా వచ్చేస్తుందండి కింద ఉన్న ఆ చపాతీ మొత్తము. అంటే ఈజీగా సాగుతుంది అన్నట్టు రవ్వ వేస్తే. చేత్తో చక్కగా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో ఒత్తుకొని వచ్చేస్తుంది. ఇంకా మీకు కొంచెం ఈజీగా రావాలంటే చపాతీ కర్ర తీసుకుని ఒత్తుకున్న చక్కగా వచ్చేస్తుంది. చపాతీ కన్నా మరీ పలచ కాకుండా కొంచెం లావుగా ఉండేలాగా చూసుకుంటేనే pizza బాగుంటుంది. మీరు ఫస్ట్ pizza బేస్ని చేసుకునే టైంలో అంటే మీకు సరిపడా కుక్కర్లోకి మనం ఒక ప్లేట్ పెడతాం కదా, ఆ ప్లేట్ సైజ్ ఉండేలా కరెక్ట్గా చూసుకోండి. ఆ ప్లేట్ కన్నా ఎక్కువైపోతే కష్టం కదా. సో అందుకని ఫస్ట్ మీరు ఒత్తుకునే టైంలోనే సేమ్ సైజ్ ఉందా లేదా చూసుకొని చేసుకుంటేనే కొంచెం ఈజీ అవుతుంది మీకు. అంటే నెక్స్ట్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా, ఎక్కడ కట్ చేసే పని లేకుండా కొంచెం ఈజీగా ఉంటుంది. ప్లేట్ సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసిన తర్వాత ఆ పిండి మొత్తాన్ని అంటే ఆ చపాతీ మొత్తాన్ని ఒక ఫోక్ తీసుకుని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి.
ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత వెంటనే pizza ని అసలు ప్రిపేర్ చేయొద్దు. ఘాట్లు పెట్టేసిన తర్వాత 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ వదిలేసినట్లయితే అది కొంచెం లావు ఉబ్బుతుందండి. ఆ ఉబ్బిన తర్వాత మాత్రం మీరు pizza ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ లాస్ట్ అనేది ఎంత చక్కగా లావుగా అయిందో. ఆ తర్వాత మాత్రమే ఆ సాసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఉబ్బిన తర్వాత 15 నిమిషాల తర్వాత దీని మీద కాస్తంత pizza సాస్ యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర pizza సాస్ లేకపోయినా సరే నార్మల్ కెచప్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి తురుముకున్న చీజ్ అండి. ఇదైతే చీజ్ని యాడ్ చేసుకోవాలి. చీజ్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే అది కొంచెం సాగుతుంది. ఏదో కొంచెం అంటే కొంచెం అక్కడక్కడ యాడ్ చేసుకుంటే అంతేం సాగదు. మీకు ఎక్కువ సాగేలాగా టేస్టీగా రావాలంటే మెయిన్ అయితే చీజ్ మాత్రమే ఉండాలి దీనిలోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పైన టాపింగ్ కోసం అయితే ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, అలానే ఆనియన్ చిన్న చిన్నవి కాకుండా కొంచెం క్యూబ్స్ లాగా ఉండేలా కట్ చేసుకున్నాను. మీ దగ్గర ఆలివ్స్ ఉంటే కూడా చాలా బాగుంటాయి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీని మీద కాస్తంత చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో, ఇదైతే ఒరిగానో చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది pizza కి, చాలా బాగుంటుంది. అలానే పెరి పెరి కూడా చాలా బాగుంటుంది. దగ్గర ఉంది కానీ టైంకి మర్చిపోయిన వేయలేదు, అది కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కుక్కర్ని యూస్ చేసుకుంటాం కదా, కుక్కర్లో నేరుగా పెట్టుకోకుండా కుక్కర్ని ఒక 15 నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేసామంటే తొందరగా బేక్ అవుతుంది. అలానే 10 నిమిషాలు వేడి చేసిన తర్వాత కింద ఒక చిన్న స్టాండ్ పెట్టేసి దాని మీద ఈ pizza ప్లేట్ని పెట్టేసి సిమ్లో కనీసం ఒక అర్ధ గంట సేపు మీరు కుక్ చేసుకున్నారంటే చక్కగా బేక్ అయిపోతుంది. చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ విధంగా చక్కగా ఉబ్బుకుంటూ పైకి వస్తుంది. ఇక మీరు మూత తీసి తీయంగానే ఫస్ట్ అయితే మంచి స్మెల్లే ఉంటుంది అసలు. నెక్స్ట్ లెవెల్ అయితే ఓవెన్ లేకపోయినా సరే కుక్కర్లో కూడా ఈజీగా మీరు pizza ని చేసుకోవచ్చు. చీజ్ ఎక్కువ వేసుకుంటేనే దీనికి అసలైన టేస్ట్ అండి. ఇంకా మీకు నచ్చినట్లయితే తినే ముందు దీనిపైన ఇంకా కొంచెం టేస్ట్ కోసం అయితే చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. మీరు ఉట్టిగా నేరుగా తినేయచ్చు, దీంతో పాటు సాస్ కానీ ఇంకేమన్నా పెట్టుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతా pizza ని తయారు చేసుకున్నారంటే బయట ఎప్పుడూ కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మీరు pizza ని అస్సలు తినరండి బయట, అంత ఎమ్మీగా ఉంటుంది. మీరు ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకుంటే ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతం అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.